అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతు. సోదరి సోదరిమణులారా, ఈరోజు మనం నమాజ్ యొక్క ఘనతల గురించి తెలుసుకుందాం. నమాజ్ యొక్క ఘనతలు మరియు నమాజును వదిలివేయుటపై ఉన్న హెచ్చరికలు, దాని గురించి ఈరోజు సహాబాలు మన ప్రవక్త గారు ఏమి చెప్పి ఉన్నారు, ఆ హదీసుల్లో ఏముందనే సంగతి మనం ఇవాళ తెలుసుకుందాం. మొట్టమొదటగా నమాజ్ యొక్క ఘనతలు రెండు భాగాలుగా ఉన్నవి అని చెప్పబడి ఉంది. నమాజ్ యొక్క ప్రాముఖ్యత గురించి మరియు నమాజ్ వదిలివేయుట గురించి రెండు రకాలుగా చెప్పబడి ఉన్నది. హదీస్ షరీఫ్లో అబ్దుల్లా బిన్ ఉమర్ రజియల్లాహు తాలా అన్హు గారు ప్రవక్త సల్లల్లాహు తాలా అలైహి వసల్లం గారి యొక్క ఉపదేశము ఇలా చెప్పుచున్నారు. ఇస్లాము నాలుగు స్తంభాలపై ఉన్నది. ఒకటి లా ఇలాహ ఇల్లల్లాహ్ ముహమ్మద్ రసూలుల్లాహ్ యొక్క సాక్ష్యం పలుకుట, అనగా అల్లాహ్ తప్ప దైవం లేడని మరియు ముహమ్మద్ సల్లల్లాహు తాలా అలైహి వసల్లం అల్లాహ్ యొక్క ప్రవక్త దాసులు అని విశ్వసించుట. రెండోది నమాజులను స్థిరపరచుట. మూడోది జకాతు దానము నెరవేర్చుట. నాలుగు హజ్ చేయుట. ఐదు రంజాన్ నెల ఉపవాసములను పాటించుట. ఈ ఐదు స్తంభాల గురించి మనం ఒకసారి తెలుసుకుందాం. లా ఇలాహా ఇల్లల్లాహ్ అనేది ఇస్లాం యొక్క మూల స్తంభం. అది ఎలాంటిదంటే ఒక గుడారంలో మధ్య స్తంభం లాంటిది, మూల స్తంభం అంటారు. నమాజ్ అనేది నాలుగు పక్కల ఉండేటువంటి స్తంభాలలో అది ఒక స్తంభం నమాజ్ అనేది. జకాత్ అనేది కూడా ఒక పక్క ఉండేటువంటి స్తంభం, హజ్ అనేది కూడా ఒక స్తంభం, రంజాన్ నెలలో ఉపవాసాలు ఉండడం అనేది కూడా ఒక స్తంభం అన్నమాట. అంటే లా ఇలాహ ఇల్లల్లాహ్ అనేది మధ్య స్తంభం అయితే ఈ నాలుగు నమాజు, జకాతు, హజ్, ఉపవాసాలు అనేటి నాలుగు పిల్లర్స్ అన్నమాట. ఈ విధంగా గుడారం అనేది స్థిరంగా ఉండాలంటే ఈ ఐదు అనేది మన జీవితంలో ఉంటే మన యొక్క ఈమాను, మన యొక్క నమాజు, మన చేసేటువంటి అమలు అనేది చాలా గుడారం మాదిరిగా ఎప్పుడూ మనకు శాశ్వతంగా ఉంటుందన్నమాట. దీంట్లో వివరణ ఏమిచ్చున్నారంటే, ఈ ఐదు విషయాలు విశ్వాసం యొక్క గొప్ప ప్రాధాన్యత గల విధులు అని చెప్పబడి ఉన్నది. ప్రవక్త గారు ఈ యొక్క పవిత్ర ప్రవచనములో ఉదాహరణగా ఇస్లాంను ఐదు స్తంభాల గుడారంతో పోల్చినారు.
అదే నేను ఇందాక మీకు మాట్లాడాను కదా, ఆ విధంగా 5 స్తంభాలు వంటివి అని చెప్పి చెప్పబడి ఉందన్నమాట. దాంట్లో ఈ ఐదిట్లో మనం దేన్ని వదిలేసినా కానీ ఆ గుడారం అనేది ఆ పక్కకి వాలిపోతుంది. అంటే అది సంపూర్ణమైనటువంటి గుడారంగా ఉండదన్నమాట, ఒక పక్కకి వాలిపోతుంది. అదే అలాగా ఏ పక్కన ఉన్నటువంటి స్తంభం పడిపోయినా అది గుడారం అనేది ఆ పక్కకి వాలిపోతుంది. అలా ఉండకూడదు. గుడారం అనేది పక్కగా ఉండాలంటే మనం ఈ 5 పద్ధతుల్ని పాటించాల్సి ఉంటుంది. ఓకే, ఈ ముసల్మాన్ కొరకు ఈ ఐదుటిని పాటించడం తప్పనిసరి ఉన్నదన్నమాట. విశ్వాసం తర్వాత అన్నిటికన్నా ప్రధానమైనది విశ్వాసం అంటే ఈ ఐదుటి మీద మనం ఈమాన్ తేవాలి, అంటే మనం వీటి మీద భరోసా ఉంచాలన్నమాట. దాని తర్వాత అన్నిటికన్నా ప్రధానమైనది ఏంటంటే కలిమా తర్వాత విశ్వాసం అంటే ఇది లా ఇలాహ ఇల్లల్లా ముహమ్మద్ రసూలుల్లా అన్నారు. హజరత్ అబ్దుల్లా బిన్ మసూద్ రజియల్లాహు తఆలా అన్హు గారు అడుగుతున్నారు. ఏమని అడుగుతున్నారు అంటే కలిమా తర్వాత అన్నిటికన్నా ఏది శ్రేష్టమైనది అని అడిగితే ప్రవక్త గారు చెప్తున్నారు నమాజ్ అని చెప్పారు, సమాధానం చెప్పారు. ఆ తర్వాత అని సహబాలు అడిగారు, నమాజ్ తర్వాత ఏది ఉత్తమమైనది అని అడిగితే ప్రవక్త గారు చెప్పారు తల్లిదండ్రులతో మీరు మంచిగా వ్యవహరించుట. దాని తర్వాత ఏది ఉత్తమమైనది అని సహాబాలు అడిగినప్పుడు ప్రవక్త గారు చెప్తున్నారు దాని తర్వాత జిహాద్ అని చెప్తున్నారు. జిహాద్ అంటే ఇప్పుడు మన టీవీల్లో చూసే జిహాద్ కాదండి. జిహాద్ అంటే ఏంటంటే అల్లా యొక్క మార్గాన్ని, అల్లా యొక్క మార్గములో మనకు అల్లా తాలా ఏ రకంగా అయితే మనల్ని చేయమని చెప్తున్నారో ఆ యొక్క పద్ధతిని పాటించడమే జిహాద్ అనేది. ప్రవక్త గారు ఏ పద్ధతిని అయితే చూపించి వెళ్ళారో ఆ మార్గం మీద నడవడమే జిహాద్ అంటే. అంతేగాని అమాయకులను చంపడం అనేది జిహాద్ కాదు. దాని తర్వాత సహాబాలు అడుగుతున్నారు జిహాద్ తర్వాత ఉత్తమమైనది ఏంది అని చెప్పి అడుగుతున్నారు. దాని తర్వాత చెప్తున్నారు పండితులు కూడా అలాగే వారి యొక్క అభిప్రాయాన్ని తెలియజేస్తున్నారు, నమాజ్ అన్నిటికన్నా శ్రేష్టమైనది కలిమా తర్వాత అని చెప్పి.
నమాజ్ గురించి ఏం చెప్తున్నారంటే అస్సలాతు ఖైరుం మౌజూఇన్ అని చెప్తున్నారు. అనగా అల్లాహ్ తాలా తన దాసుల కొరకు శ్రేష్టమైన ఆచరణగా నమాజును నిశ్చయించెను. మరియు హదీసుల్లో అతి ఎక్కువగా ఈ విషయం స్పష్టంగా మరియు ప్రమాణబద్ధ హదీసులతో ఇలా నకలు చేయబడినది. మీ ఆచరణలోకెల్లా అతి శ్రేష్టమైన ఆచరణ నమాజ్ అయి ఉన్నది. నమాజ్ తర్వాత మీ తల్లిదండ్రులతో మీరు మంచిగా వ్యవహరించుటని చెప్పబడి ఉన్నది. అంటే చాలా అనేక సార్లు ఖురాన్లో కూడా చెప్పబడి ఉన్నది, అకీముస్సలా అకీముస్సలా అని చెప్పి అల్లా తాలా ఈ యొక్క నమాజ్ గురించి అనేక మార్లు ఖురాన్ పాక్లో అల్లా తాలా మనిషి ఇస్లాంలో మీరు మోమిన్ అవ్వాలంటే ఖచ్చితంగా మీరు నమాజ్ని స్థిరపరచాల్సిందే అని చెప్పి అల్లా తాలా చాలా కటకలా చెప్తున్నారు. ఈ నమాజ్ గురించి సహాబాలు ప్రవక్త గారిని ఈ విధంగా అడుగుతున్నారు. ఐదుగురు సహాబాల గురించి నమాజ్ గురించి అడుగుతున్నారని చెప్పి ఈ హదీసుల్లో రాయబడి ఉంది. హజరత్ సౌబాన్ ఇబ్నే ఉమర్ రజి అల్లాహు తలాన్హు మరియు అబూ ఉమామా రజి అల్లాహు తలాన్హు, ఉబాదా రజి అల్లాహు తలాన్హు, ఈ ఐదుగురు సహబాలతో కూడిన హదీసులు నకలు చేయబడి ఉన్నది. మరియు హజరత్ ఇబ్నే మసూద్ రజి అల్లాహు తలాన్హుతో కూడా సమయానుసారము క్రమంగా నమాజును చదువుట శ్రేష్టాతి శ్రేష్ఠ ఆచరణ అని చెప్పబడి ఉన్నది. అంటే మొదటి సమయంలో నమాజ్ చదువుట, అజాన్ ఇచ్చిన తర్వాత మొదటి సమయంలో జమాత్తో పాటే నమాజ్ చదువుట అతి ఉత్తమమైన ఆచరణ అని చెప్పి ప్రవక్త గారు చెప్పుకున్నారు సహబాలతో. హజరత్ ఇబ్నే ఉమర్ రజి అల్లాహు తలాన్హు, ఉమర్ ఫరాహ్ రజి అల్లాహు తలాన్హు గారితో సమయ ప్రారంభంలో నమాజులను చదువుట శ్రేష్టమని నకలు చేయబడి ఉంది. ఇలా అందరి అభిప్రాయానికి చాలా దగ్గరగా ఉన్నది నమాజ్ని మొదట సమయంలో చదవటం అతి ఉత్తమమైనది ప్రవక్త గారు చెప్పారు, మరియు సహాబాలు కూడా చెప్పి ఉన్నారు. మనం అందరం ఇవన్నీ విన్న తర్వాత వినిన దానికంటే కూడా ఆచరణలో పెట్టేదానికి భగవాన్ అల్లాహ్ తాలా మనకు హిదాయత్ ఇవ్వాలని చెప్పి అల్లాని కోరుకున్నాం. సుబ్హాన్ అల్లాహి వబిహమ్దిహి సుబ్హాన్ అల్లాహిల్ అజీం సుబ్హాన రబ్బిక రబ్బిల్ ఇజ్జతి అమ్మా యసిఫూన్ వస్సలామున్ అలల్ ముర్సలీన్ వల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబర్కాతు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అస్సలాము అలైకుం.